No! No! I can kill you! I will kill you! I will kill you! I will kill you! ఏమిటి నీ ధీమా?
నన్ను చంపితే నీకు కావలసిన రహస్యం నాతో పాటే చస్తుంది.
రఘుపతి!
శేషారావు! ఇంతకాలం నువ్వే మాట్లాడావు. ఈ రోజు నీకు అవకాశం ఇవ్వను, నేను మాట్లాడతాను. చెవులుంటే విను, తెలివుంటే అర్థం చేసుకో, అర్థమైతే మనసు మార్చుకో. నీది పశుబలం, నాది బుద్ధిబలం. ఇప్పుడు చెప్పు, నన్ను ఏం చేస్తావు? నన్ను నమ్ముతావా? నమ్మలేక చంపుతావా? నమ్మలేక చంపలేక నువ్వు అనుక్షణం చస్తావా? ఏం చేస్తావు? ఏం చేస్తావో, ఏం చెయ్యాలనుకుంటున్నావో చెప్పనా? నా కూతురు కోసం గాలించి చెరబట్టి తీసుకురావాలని, ఆమెను నా కళ్ళెదుటే చిత్రహింస చేస్తూ నా చేత రహస్యం చెప్పించాలని, చెప్పించగలవని అనుకుంటున్నావు. ఇంకా ఏమనుకుంటున్నావో చెప్పనా? రహస్యం చేతికి చిక్కించుకున్న మరుక్షణం మమ్మల్ని ఇద్దరినీ నువ్వు కట్టబోయే బంగారు భవంతికి పునాదిరాళ్లుగా పూడ్చిపెట్టాలనుకుంటున్నావు. ఇంకా చెప్పనా?
నా అక్కర్లేదు. సుబ్బు, రఘుపతి మామూలు మనిషి కాదు, మహామేధావి. ఎవరికీ తెలియని నా మనసులోని ఆశలు ఆలోచనలు ఎక్స్రే తీసినట్టు చెప్పాడు. వీడిని చంపకూడదు. వీడి పట్ల మంచిగా ప్రవర్తించి మనసు మార్చి మనవాణిగా చేసుకోవాలి.